నమస్తే, welcome to dot news. ఎన్నికలన్నాక ఎవరో గెలుస్తారు, ఎవరో ఓడిపోతారు, ఇది సహజమే. కానీ ముక్కు మొహం తెలియనోళ్ళు గెలవడమేంటి? బోనస్గా వాళ్లకు భారీ మెజారిటీలు రావడమేంటి? ఇంత వింతలు జరగడమేంటి? ఇదే ఇప్పటికీ ఏపీలో ఓడిపోయిన మహామహులు, గెలిచిన కొత్త ముఖాలు ఆలోచిస్తున్నారు. అంతా చోద్యంగా ఉందంటున్నారు. భారీ మెజారిటీతో గెలిచిన వాళ్ళు కూడా తమకు ఇన్ని ఓట్లు పడ్డాయా, నిజమేనా అని గిల్లి గిచ్చి చూసుకుంటున్నారట. మంగళగిరిలో లోకేష్కి తొంభై వేలకి పైగా మెజారిటీ. ఇది నమ్మశక్యంగా ఉందా? సరే, లోకేష్ వరకే ఓకే అనుకుందాం. మరి ఈస్ట్, వెస్ట్, ఉత్తరాంధ్రలో కొంతమంది టీడీపీ క్యాండిడేట్లు ఎవరికీ తెలియదు. అయినా లక్షల్లో మెజారిటీ అలాగే చాలా చోట్ల వచ్చాయి. ఎంత గొప్ప నేరస్తుడైనా సంఘటనా స్థలంలో ఏదో ఒక క్లూ వదిలి వెళతాడు అంటారు అపరాధ పరిశోధకులు. ఈవీఎం దొంగలు కూడా కొన్ని క్లూలు వదిలి వెళ్లారు కాబట్టే ఇన్ని అనుమానాలు వస్తున్నాయి. ఇక కేకే సర్వేల పేరుతో తెరపైకి వచ్చిన క్యారెక్టర్కి వైసీపీకి కేవలం ఇన్ని సీట్లే వస్తాయని ఎలా తెలుసు? జరగబోయేది అతడితో ముందే చెప్పించారా? అతడు కరెక్టుగా ఎన్నికల ముందే వస్తాడు. ఈసారి మార్చిలో వచ్చాడు, సర్వే కథలు చెప్పాడు. అతగాడి శాంపిల్స్ ఎంత, అతడి మెథడ్ ఏంటి, అతడికి క్వశ్చనర్ ఏంటి, ఇంతమందితో ఎక్కడ ఎలా ప్రీ పోస్ట్ సర్వేలు చేశాడు? ఇవన్నీ క్వశ్చన్ మార్కులే. అతగాడితో లైవ్లు ఇప్పించిన సంస్థ వెనుక కూడా టీడీపీ వాళ్లే ఉన్నారు. ఎవరికి అనుమానం రాకుండా అతగాడితో ఒక ఫిగర్ ముందే ఇప్పించారు. ఈవీఎంలను గోల్మాల్ చేసి అదే నెంబర్ వచ్చేలా చేశారా అనే సందేహాలు వస్తున్నాయి. గెలుస్తుందనుకున్న వైసీపీ ఓడిపోతే జనం కంగు తింటారు. దానికోసం జనాన్ని ముందే ప్రిపేర్ చేయడానికే ఈ కేకే క్యారెక్టర్ని ముందస్తుగానే ప్రవేశపెట్టారు అనే అనుమానాలు తలెత్తుతున్నాయి. మరికొందరు టీడీపీ మద్దతుదారులతో కూడా ఇదే ఫిగర్ని ప్రచారంలో పెట్టారు. ఇక మరోవైపు చంద్రబాబు కూడా పదే పదే యాభై ఒకటి శాతం పైనే ఓట్లు వస్తాయి అని చెప్పడంలో ఆంతర్యం ఏంటి అనేది ఇప్పుడు అర్థమవుతోందంటున్నారు ఈ జనం.
Please subscribe dot news.